మల్లెకొమ్మ తులసి కొమ్మ నోము గురించి చూద్దామా మరి? మనం మల్లెకొమ్మ తులసి కొమ్మ నోము చూద్దామండి. వీటికి ఏమేమి కావాలో, వీటికి ఇలాంటివైనా సరే గిన్నెలు తీసుకోండి, ఇలాంటివైనా సరే గిన్నెలు తీసుకోండి, ఇంకొంచెం పెద్ద సైజు అయినా సరే ఏవైనా ఒక రెండు గిన్నెలు కావాలండి. ముందైతే యాక్చువల్గా కిల్లం పావు జబ్బల చిన్న రెండు పెద్ద పెద్ద జబ్బలు తీసుకొని కిల్లం పావు బియ్యం పోసి పెట్టుకునే వాళ్ళంట. ఇప్పుడు అంత పెద్ద నోముకోవట్లేదు కాబట్టి చిన్న నేను చిన్న దాంట్లో చూపిస్తున్నాను. ఒకవేళ మీరు వీలైతే మీ దగ్గర రెండు పెద్ద ఈ జబ్బల్లాగా ఉన్నాయనుకోండి, గిన్నెలు కానీ జబ్బల్లాగా ఉన్నాయనుకోండి, పెద్ద సైజువి, అలాంటివైనా పర్వాలేదు, ప్లేట్లు అయినా పర్వాలేదు, మీ ఇష్టం. దాంట్లో ఒకవేళ పెద్ద సైజు ఉందనుకోండి కిలోంపావు బియ్యం రెండిట్లో కిలోంపావు కిలోంపావు బియ్యం పోయండి. లేదు అని అనుకుంటే ఇలా చిన్న గిన్నెలైనా తీసుకోండి, పర్వాలేదు. మనకు ఒక మల్లె కొమ్మ కావాలి, ఒక తులసి కొమ్మ కావాలండి. బీ ఇలా బియ్యం పోసేయండి, నిండుగా బియ్యం పోయండి రెండు గిన్నెలలో ఇలా బియ్యం పోయండి. పోసేసి నిండుగా పోసేసి ఒక దాంట్లో మల్లె కొమ్మ పెట్టండి. మల్లెకొమ్మ దొరుకుతుంది కదండి, తీగ మల్లె అయినా సరే ఏదైనా సరే ఒకటి మల్లె కొమ్మ పెట్టండి. కొంతమంది అయితే వెండి కూడా పెట్టుకుంటారండి. ఒకరు మీరు అఫోర్డబుల్ అయితే వెండి కూడా పెట్టుకోవచ్చు. కొమ్మలు దొరుకుతాయండి, వెండిది, మల్లెది, తులసిది సెకండ్ దొరుకుతాయి, అన్ని షాప్స్లలో ఉంటాయంట, అడిగితే వాళ్ళు ఇస్తారంట. అలా వెండి కావాలంటే వెండి కూడా తెచ్చి పెట్టుకోవచ్చు, మన ఇష్టం. వీలైతే మీకు వెండి కూడా తెచ్చి పెట్టుకోవచ్చు. పెద్ద జబ్బలు ఉంటే పెద్ద జబ్బల్లో పెట్టుకోండి, లేదు మాకు అవన్నీ అఫోర్డబుల్ కాదు అని అనుకుంటే ఇట్లా చిన్న గిన్నెలో పెట్టుకోండి. ఒక దాంట్లో మల్లె కొమ్మ, ఒక దాంట్లో తులసి కొమ్మ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీకు ఒకవేళ మీ దగ్గర కొత్త చీర ఏదైనా ఉందంటే ఒక చీర పెట్టుకోండి. దీని ముందు ఇలా ఒక చీర తీసుకొని మీరు ఇలా పెడుతున్నారు అనుకోండి, ఇలా ఒక చీర పెట్టుకోండి. దాని ముందు పెట్టుకొని ఒక బ్లౌజ్ పీస్ దానిపైన పెట్టేసుకొని దీనిపైన గౌరమ్మని పెట్టి నోముకోండి. ఇలా ఇలా పెట్టేసి నోముకోండి. లేదు మా దగ్గర కొత్త చీర లేదు అనుకోండి, తీసేసేయండి. చీర లేకపోతే రెండు బ్లౌజ్ పీసెస్ పెట్టుకోండి. ఇలా రెండు బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, ఇలా రెండు బ్లౌజెస్ బ్లౌజ్ పీసెస్ పెట్టుకొని దీనిపైన గౌరమ్మని పెట్టుకొని ఇలా కూడా నోముకోవచ్చు. ఇది నోముకున్న తర్వాత అండి, ఒకవేళ పెళ్ళైన కూతురు ఉందనుకోండి, మీకు కూతురికి వాయనం ఇవ్వచ్చు, లేదు అని అంటే తల్లిదండ్రులకు ఇవ్వచ్చు, ఆడపడుచుకి ఇవ్వచ్చు, మీకు ఇష్టమైన ఎవరైనా ఇవ్వచ్చండి. వీళ్ళకి వాళ్ళకి ఇవ్వాలని ఏం లేదు. చాలామంది ఏంటంటే కూతురికి ఇస్తారు, లేదు అని అంటే తల్లికి ఇస్తారు, లేదంటే ఆడపడుచుకి వెళ్ళాలి. ఈ మూడు కాదు అనుకుంటే ప్రతిసారి వాళ్ళకే ఇస్తున్నాం అనుకుంటే వేరే వాళ్ళకి కూడా ఇవ్వచ్చండి, మీ ఇష్టం. వాళ్ళ కూతురికి ఇవ్వాలంటే మాత్రం మీకు ఒకవేళ మీరు తేగలరు అని అనుకుంటే వెండి తెచ్చుకోండి. వెండి మల్లెకొమ్మ, వెండి తులసి కొమ్మ తెచ్చుకొని పెట్టుకోండి. చూడడానికి బాగుంటుంది, ఇచ్చేటప్పుడు కూడా బాగుంటుంది. అలా పెట్టుకున్నప్పుడు చీర కంపల్సరీ చీర పెట్టుకొని నోముకోండి. మళ్ళీ వాళ్ళతో మన మనము రెండు బ్లౌజ్ పీసులు కానీ చీర కానీ పెట్టించుకోవాలండి. ఇదండి మల్లెకొమ్మ తులసి కొమ్మ నోము.